అందరికీ షాలోమ్. ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా యొక్క శుభాశీస్సులు. సో మనం ఏం చేస్తున్నాము అని అంటే తనాక్. సో తనాక్ అనేది హెబ్రీ భాషలో ఉన్నటువంటి మనం డైరెక్ట్గా చూస్తున్నాం. కారణం ఏంటంటే తర్జుమాలో చిన్న చిన్న లోపాలు ఉంటాయని ముస్లింల వలన మనం నేర్చుకున్నాం. తర్జుమాలో చిన్న చిన్న లోపాలు ఉండొచ్చు, ఉండకపోవచ్చు. మన ఈ 99% తర్జుమాలన్నీ కూడా కరెక్ట్గానే ఉన్నాయి. చిన్న చిన్న పదాలు, ఉదాహరణకి తెలుగులో పేతురు అని రాశారు, పత్రస్ కదా, హిందీలో పత్రస్, మన తమిళ్లో రాయప్ప. రాయప్ప అంటే పేతురు అనే మాటకు అర్థమే రాయ. సో ఇటువంటి ఆ భాషా సంబంధమైనటువంటి భేదాలు ఉండొచ్చు తప్ప ట్రాన్స్లేషన్లో ఎవరు కావాలని తప్పు చేయరు. అందులో నేను ఎక్కువగా నమ్మేది కేజేవి. ఇది కేజేవి ఎక్కువగా, ఇది న్యూ కేజేవి కాదు, కేజేవి. సో కేజేవి మీద ఎక్కువగా నేను ఆధారపడతాను. ఎందుకంటే ఇందులో 1800 మంది కూర్చుని సబ్జెక్టు డిస్కషన్ చేసి తర్జుమా చేశారు. అందులో కూడా చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఎలాగంటే, సో పాతాళ లోకం, అగ్నిగుండం కదా, సో వీటికి గెహన్న అనేటువంటి పదాలను అన్నిటినీ కూడా హెల్ అని ట్రాన్స్లేషన్ చేశారు కేజేవిలో. సో ఇటువంటివి చిన్న చిన్న ప్రాబ్లమ్స్ కేజేవిలో ఉన్నాయి. అది కానీ అది తప్పని కాదు. కానీ తర్వాత మనకి డీప్ స్టడీలోకి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా మనం మూల భాషలోంచి చూడాల్సి వస్తుంది. నేను హీబ్రూ స్కాలర్ని కాదు, కానీ థియాలజీ చేసినప్పుడు తప్పనిసరి పరిస్థితుల్లో హీబ్రూ నేర్చుకోవడం జరిగింది. అప్పట్లో దాని విలువ నాకు అంత తెలియలేదు, కానీ తర్వాత తర్వాత దాని యొక్క విలువ నాకు అర్థమైనప్పుడు చాలా ఆశ్చర్యంగా ఉంది. ఆదికాండాన్ని బెరాషీత్ అన్నారు, బిగినింగ్స్ అని, ఆరంభాలు అని కొన్ని బైబిల్లో ట్రాన్స్లేషన్ చేశారు. నేను తెలుగులో ఐబిఎల్ని ఎక్కువగా ఇష్టపడతాను. బైబిల్ సొసైటీ ఆఫ్ ఇండియా అనేటువంటిది క్యాథలిక్ వాటికానస్ కోడెక్స్ అది. So that's up to you, not much difference, but కొన్ని కొన్ని వర్డ్స్లో ఇటువంటి డిఫరెన్సెస్ ఖచ్చితంగా వస్తాయి.
సో రెండు బైబిళ్ళు మనం చదవాల్సిందే, అందరూ అని కాదు కానీ పాస్టర్ గారు చదవాల్సిందే. సరే, మొదటి అధ్యాయం గురించి నేను మీకు ఆల్రెడీ చెప్పేశాను. ఎందుకంటే ఇప్పుడు నేను ప్రకటన గ్రంథము ఆదికాండము ఒకటే అని నేను గతంలో మీకు చెప్పాను. సో అదేంటో మీకు చెప్పాలి అని అంటే మీకు కొంత ఫౌండేషన్ ఉండాలని చెప్పి అన్నీ 5 మినిట్స్ క్లాసెస్ మాత్రమే నేను ఇందులో పెట్టడం జరిగింది. కానీ క్లాస్లో ఉన్నప్పుడు ఒక్కొక్క లెసన్కి 5 అవర్స్ పట్టింది. సో లెసన్కి 5 అవర్స్ పట్టింది. నేను ఇక్కడ హాఫ్ అన్ అవర్లో ఒక పాయింట్ మాత్రమే నేను చెప్పడం జరిగింది. ఎందుకనంటే సెల్ ఫోన్లో అంత చూడడం కష్టం. నా మటుకు నేనే సాధారణంగా స్కిప్ చేసేస్తాను. సో నన్ను బట్టి నేనేం చేశానంటే అన్నీ మ్యాక్సిమం 6-7 మినిట్స్ చేశాను. కొంతమంది వీడియోలు చేయడానికి కారణం ఏంటంటే ఇందులో డబ్బులు వస్తాయని అంటున్నారు, కానీ అవి ఎలా వస్తాయో ఏంటో కూడా నాకు తెలియదు. దానికోసం నేను వీడియోలు చేయడం లేదు. మా క్లాసు నేర్చుకునేటువంటి వాళ్ళ కోసం నేను చెప్తున్నాను. ఇక్కడ ఏంటి అని అంటే ఆదికాండం మొదటి అధ్యాయం అనేటువంటిది ప్రవచనాత్మకమైంది. ఎందుకంటే ఆదికాండం మన మొదటి అధ్యాయంలోనే మనకు అర్థమైపోద్ది, గాడ్ నోస్ ఎవ్రీథింగ్. అంటే ఆయన ఎలా జరగాలని రాయలేదు. అంటే ఖురాన్లో ఉన్నటువంటి అల్లా ఏం చేస్తాడంటే ఆదామా పండు తినాలనే ఇక్కడ రాస్తాడంట, అందుకనే ఆదామా పండు తింటాడు. కాబట్టి ఆ అల్లాకి ఏ హక్కు ఉండదు ఆదాముని అడగడానికి. కానీ బైబిల్లో దేవుడు అలా చేయలే, అవి తలల రాత రాసేవాడు కాదు, మనిషికి అధికారం ఇచ్చాడు. వాళ్ళ ఉద్దేశం ఏంటంటే ఆదాం పండు తిన్నాడంటే కారణం ఏంటంటే అల్లా రాసాడు కాబట్టి. అల్లా రాసినా మరి ఆదాముని ఎలాగ జవాబుదారీగా అడుగుతాడో మనకైతే అర్థం కాదు. బైబిల్లో అలా లేదు. బైబిల్లో ఆ పండు తినొద్దు అని దేవుడు చెప్పాడు. ఆదికాండము 6వ అధ్యాయము 3వ వచనం, అప్పుడు యెహోవా నా ఆత్మ నరులతో ఎల్లప్పుడూ వాదించదు. మనిషి జవాబుదారీగా దేవుడు చేశాడు బైబిల్లో. ఖురాన్లో ఉన్నటువంటి అల్లా మనిషి జవాబుదారుడిగా చేయలేదు. ఎందుకంటే అల్లా అతని నొసటి మీద రాశాడు ఏంటంటే అతను ఈ పండు తినాలని. కాబట్టి ఆదాము తప్పు చేశాడు ఖురాన్ ప్రకారం, బైబిల్. అప్పుడు యెహోవా నా ఆత్మ నరులతో ఎల్లప్పుడూ వాదించదు, వారు తమ అక్రమ విషయంలో నరమాత్రులై ఉన్నారు, అయినను వారి దినములు 120 ఏండ్లగుననెను. హోషేయ గ్రంథం 6వ అధ్యాయము 7వ వచనం. ఆదాము నిబంధన మీరినట్లు వారు నా ఎడల విశ్వాసఘాతుకులై నా నిబంధనను మీరి ఉన్నారు. ఇశ్రాయేల్ గురించి దేవుడు మాట్లాడుతున్నప్పుడు ఆదాము నిబంధన మీరినట్లు. సో మన దేవుడు ఎటువంటి వాడు అని అంటే ఏ పని చేసినా ఆయన ఒక నిబంధన చేస్తాడు, ఒప్పందం చేస్తాడు. సో ఆదాము నిబంధన మీరినట్లు. యోబు గ్రంథం 31వ అధ్యాయము 33వ వచనం. ఆదాము చేసినట్లు నా దోషములను దాచిపెట్టుకుని. బైబిల్ అంతా ఎంత ఆశ్చర్యంగా ఉంటుందంటే ఒక ఆయనే రాసినట్టు ఉంటాయి. 40 మంది రాశారు, 1600 సంవత్సరాలు రాశారు, ఒకరు ఒకరిని ఎప్పుడు కలవలేదు. కానీ బైబిల్ చదువుతున్నప్పుడు అలా ఉండదు, ఒకరే రాసినట్టు అనిపిస్తుంది. సో మనం ఎలా చెప్పుకోవచ్చు అంటే రాసిన వాళ్ళందరూ ఒక టైపిస్టులు అయ్యి పైనుంచి పరిశుద్ధాత్మ దేవుడు చెప్తే టైప్ చేసినట్లు ఉంది. సో వీళ్ళ క్లర్క్లు, రాసిన వాళ్ళందరూ క్లర్క్లు, పైనుంచి ఆయన చెప్పాడు, వీళ్ళు టైప్ చేశారు అంతే. ఎందుకంటే బైబిల్ అలాగే కనిపిస్తుంది. ఇప్పుడు ఏదో ఒక ఎవరో ఒకరు తప్పు చేసినట్టు కనపడాలి కదా, కానీ బైబిల్లో అలా కనపడదు, ఒక్కరు రాసినట్టు ఉంటుంది ఈ బుక్. ఇది చాలా ఆశ్చర్యం. ఆదాము చేసినట్లు నా దోషములను దాచిపెట్టుకుని మహాసమూహమునకు భయపడియు కుటుంబముల తిరస్కారమునకు జడిసియు నేను మౌనంగా ఉండి ద్వారం దాటి బయలు వెళ్ళక రొమ్ములో నా పాపమును కప్పుకుని నీడల పరమునున్న దేవుని దృష్టికి నేను వేషధారినవుదును. వేషధారి అనే మాటకి డెఫినేషన్ ఇక్కడ ఉంది. తప్పు చేసినప్పుడు తప్పు అని ఒప్పుకోలేనటువంటి పరిస్థితిలో హృదయంలో దాచుకుని అందరికీ భయపడి నటించటం ఏదైతే ఉందో అది వేషధారణ.
ఈ రోజుల్లో క్రైస్తవులమైనటువంటి మనమందరం ఒక విషయాన్ని పరీక్ష చేసుకోవాలి. ఏంటి అని అంటే, మనము వేషధారులమా కదా. మనకు తెలిసిన స్టోరీ ఏంటి అని అంటే కొంగ జపం. కానీ ఇతరుల మీద మాత్రం తప్పులు చూపిస్తున్నాం. ఆదాము చేసింది కూడా ఏంటి అని అంటే దేవుణ్ణే తప్పు పట్టినట్టు అయింది. అది ఎలాగంటే, నీవు నాకు ఇచ్చిన స్త్రీ ఆ పండు నాకు ఇస్తే నేను తిన్నాను. ఇది ఎంత భయంకరమైన నింద చూడండి, దేవుణ్ణి దూషించడం లాంటిదే. క్రైస్తవులనే నేను ఎందుకంటానంటే మతస్థులు కాదు, రక్షింపబడినటువంటి నీవు. క్రైస్తవులు అంటే ఈ రోజుల్లో ప్రతి ఒక్కరు మేము ప్రభువుని నమ్ముకున్నామని చెప్పుకునే వాళ్ళు ఉన్నారు. మొన్న ఈ మధ్యన ఒక ఆయన కన్వర్టెడ్ క్రిస్టియన్ అని చెప్పాడు. నేను చాలా సంతోషపడ్డాను. ఆ తర్వాత మా అమ్మాయికి మ్యాచ్ చూడండి అన్నాడు, చూశాను. అయితే మ్యాచ్ చూడడానికి వచ్చిన వాళ్ళు నేను ఎప్పుడు ఇతన్ని క్యాస్ట్ అడగలేదు. మేము ఇలాగ కన్వర్ట్ అయ్యామండి, హిందువులమండి అని అతను చెప్తే, నేను మరి హిందువులు కదా అని చెప్పి హిందువుల నుంచి కన్వర్ట్ అయిన వాళ్ళని పట్టుకొచ్చి ఒకసారి చూడండి సార్ అంటే, ఆయన ఆ హిందూ అనేటువంటి ఆయన ఈయన అడిగాడు, నీ క్యాస్ట్ ఏంటని. క్యాస్ట్ ఏంటి అంటే హిందువుల నుంచి రక్షింపబడ్డాడని ఎప్పుడూ సాక్ష్యం చెప్తూ ఉంటాడు కదా, మేము ఎరకలోనమండి అన్నాడు. నాకు తెలియదు, నేను ఎప్పుడూ క్యాస్ట్లు అడగను, చెప్పను. ఎరకలోలం అనగానే పాస్టర్ గారు బలివాడు ఆయన అని వెళ్ళిపోయాడు. అవును, హిందువులని కన్వర్టెడ్ అని ఎందుకు చెప్పుకోవాలి అని నేను అడిగాను. ఎప్పుడు క్యాస్ట్ చెప్పలేదు కదా, క్యాస్ట్ చెప్పుకోకూడదు అనుకోండి. అలాంటప్పుడు హిందువు అని ఎందుకు చెప్పుకోవడం? బీసీ వాళ్ళు, ఎస్సీ వాళ్ళు, ఎస్టీ వాళ్ళు హిందువులు అని చెప్పుకోవచ్చు అసలు. హిందువులు మండి, ఎరకలోళ్ళు మండి అంటే ఎరకలోళ్ళు అని చెప్పుకుంటే గొడవలు పోయింది. మేము హిందువులు అండి హిందువులు అంటే అతను పెద్ద క్యాస్ట్ కాదు, అతనేదో బీసీలో క్యాస్ట్, జంగం అంటే ఇప్పుడు చూడండి, జంగం వాళ్ళకి ఎరకలోళ్ళకి పెళ్ళిళ్ళు చేసుకోవడానికి కూడా వాళ్ళకి ఇష్టం లేదు. ఇటువంటి పరిస్థితులు ఉన్నాయి. దాయటం పైకి సాక్ష్యాలు చెప్పినప్పుడు గొప్ప గొప్పగా చెప్తారు. ఇక్కడ ఆది కాండము 6వ అధ్యాయం 3వ వచనంలో ఒక విషయాన్ని మనం చూస్తున్నాం. ఏంటి అని అంటే, నరులతో ఎల్లప్పుడూ వాదించను. సో నరులందరినీ కూడా దేవుడు ఆదాముతో సమానంగానే చూస్తున్నాడు.
అదేంటి అనేది మనం చెప్తాను. కానీ అయినను వారి దినములు 120 ఏండ్లగునను. వారి దినములు 120 ఏండ్లగును అనేటువంటి విషయం కూడా మనం అర్థం చేసుకోవాలి. నేను ఎందుకు హెబ్రీ భాషలో వాటిని చూడాలంటున్నానో మీకు అఫ్కోర్స్ నేను ఇప్పటికీ చాలా విషయాలు మీకు చెప్పాను. అక్కడ రాసినటువంటిది ఏంటంటే షబావోత్, హెబ్రీ భాషలో రాసినటువంటిది షవోత్. ఒక షబావోత్ వచ్చేసి 50 సంవత్సరాలు, అంటే 49 సంవత్సరాలు దాటిన తర్వాత 50వ సంవత్సరం షబావోత్. సో అలాగ 120 అంటే 120 ఇంటూ 50 ఎంత అవుతుంది? 6000 సంవత్సరాలు అవుతుంది. సో 6000 సంవత్సరాలు నేను మనుషులకు ఇస్తున్నాను. 6000 సంవత్సరాల తర్వాత మనుషులకి ఇంకేం అధికారం ఉంది? వచ్చేటువంటి సంవత్సరం ఏదైతే ఉందో, అంటే 7000 సంవత్సరం ఏదైతే ఉందో దానికి నేను ప్రభువును. ఎవరు ప్రభువు? ఎలోహీం ఆల్ఫా ఒమేగా ప్రభువు. సృష్టికర్త ఎవరు? ఎలోహీం ఆల్ఫా ఒమేగా, అంటే వాక్యమైనటువంటి దేవుడు చెప్తున్నటువంటి మాట ఇది. మనం చదువుతాం ఏంటంటే, విశ్రాంతి దినమునకు ప్రభువు మనుష్య కుమారుడు. విశ్రాంతి దినమునకు ప్రభు అంటే 7000 సంవత్సరం అనేటువంటిది విశ్రాంతి దినం లాంటిది. షవోత్ అంటే 50 ఇంటూ 120, 6000 సంవత్సరాలు. తెలుసుంటే ఆయన ఏం చేయాలి? ఏం చేయాలో అది చేశాడు. అదే బెరషీత్. సో మొదటి రోజునే ఆయన భూమి ఆకాశములను సృజించాడు. అంటే మొదటి రోజు కంటే ముందు ఏమీ లేవు. అక్కడ చీకటి అగాధ జలముల పైన కమ్మి ఉండెను, భూమి ఏమో నీటిలో మునిగిపోయి ఉంది. అంటే నీటిని నుండి భూమి పుట్టింది. సరే, ఇప్పుడు ఈ యొక్క విషయాన్ని మనం గమనించాలి. ఆయన ఫస్ట్ రోజుని వెలుగును సృజించాడు, వెలుగును చీకటిని వేరుపరిచాడు. సో వెలుగుకేమో పగలు అని పేరు పెట్టాడు, చీకటికేమో రాత్రి అని పేరు పెట్టాడు. అది ఫస్ట్ రోజు, అది దేవుడికి నచ్చింది. సో ఫస్ట్ రోజు, సో నోవహు వరకు కూడా ఫస్ట్ డే కింద తీసుకుందాం కదా.
ఆ రోజులన్నీ కూడా ఎలాంటి శిక్ష మనుషుల మీదకి రాలేదు. సో సెకండ్ డే ఆయన ఏం చేశాడు? ఈ వాటర్ని ఇప్పుడు పైకి కొంత పెట్టేశాడు, కొంత కింద ఉంచాడు. సో అంటే 70% వాటర్ భూమి మీద ఉంది, మిగిలినంతా పైన ఉంది. ఒకవేళ అది కిందకు వస్తే భూమి అంతా మునిగిపోద్ది, -300 డిగ్రీ సెల్సియస్కి వెళ్ళిపోద్ది అది మైనస్. సో ఆ 300 సెల్సియస్లో ఏ జీవము బతకదు, ఏ జీవము బతకదు. ఫస్ట్ డేని అంటే మొదటి 1000 సంవత్సరాలు బాగుంది. రెండో 1000 సంవత్సరాలు అంటే 1500లో ఏం జరిగింది అని అంటే జలప్రళయం వచ్చి భూమి అంతా మునిగిపోయి నాశనం అయిపోయింది. సెకండ్ డే ఏం జరుగుతుందో దేవుడికి తెలుసు కాబట్టి అది బాగుందని చెడ్డదని మంచిదని ఏమి చెప్పలేదు. రెండో రోజు దేవుడు మంచిగా ఉందని అనలేదని, ఎందుకు అనలేదని నువ్వు ప్రశ్నించావు కదా, ఆ ప్రశ్న ఎవరికి నచ్చలేదన్నా అన్నాడు. పర్వాలేదులే అనుకున్నా. God knows. రెండో రోజు అంటే 2000 సంవత్సరాల్లో ఏం జరగబోతుందో ఆయనకు తెలుసు. జలప్రలయం వస్తుంది, God knows. ఇప్పుడు మూడో రోజున ఏం చేశాడు ఆయన? ఇప్పుడు మూడో రోజుని చెట్లు కదా, విత్తనాలు ఇచ్చే చెట్లు, గడ్డి, రకరకాలైనటువంటి చెట్లు, ఇవన్నీ కూడా దేవుడు మొలిపించాడు మూడవ రోజు. అది మంచిదని దేవుడు చూచాడు. నాలుగవ రోజు, సో 3000 సంవత్సరంలో ఏమైనా జరిగినాయి అని అంటే అబ్రహాం వచ్చాడు. దేవుడు అబ్రహాంను ఏర్పాటు చేసుకున్నాడు. ఇంకా చాలా విషయాలు జరిగినాయి. సో అది మంచిదిగా దేవుడు కనిపించింది అంటే మూడో రోజు కదా. ఇప్పుడు నాలుగవ రోజు, నాలుగవ రోజుని దేవుడు సూర్యచంద్ర నక్షత్రాలన్నింటినీ చేశాడు. సో ఇప్పుడు నాలుగవ రోజుని సూర్యుడు అంటే యేసు ప్రభు భూమి మీదకి వచ్చాడు. నాలుగవ రోజు అంటే 4000 సంవత్సరం అప్పుడు యేసు ప్రభు వచ్చాడు.
ప్రవచనాత్మకమైంది మొదటి అధ్యాయం. ఇప్పుడు ఐదో రోజుని దేవుడు జంతువుల్ని, పక్షుల్ని, చేపల్ని కదా, జలచరాలు, భూచరాలు, వాయుచరాలు అన్నింటిని కూడా దేవుడు చేశాడు వాటి వాటి జాతి ప్రకారం.
ఐదవ రోజు దేవుడికి మంచిగా కనపడింది. అంటే 5000 సంవత్సరం దేవునికి చాలా సంతోషాన్ని ఇచ్చింది. ఆరో రోజున దేవుడు ఆదామవ్వలను చేశాడు. అదే సంఘం ఎత్తబడ్డం. మరి దేవుని యొక్క రాజ్యము మనుషుల మధ్యలోనికి రావడమే ఆదామవ్వల యొక్క వివాహం లాంటిది. దేవునికి స్తోత్రం.
మనుషులు రక్షింపబడడం అనేటువంటిది 6000 సంవత్సరాల్లో ఎక్కువగా జరుగుతుంది. 6000 సంవత్సరంలో అంటే ఆరో రోజు 6000 సంవత్సరం అంటే. ఇప్పుడు రెండో అధ్యాయానికి వెళ్దాం. ఆకాశమును భూమి వాటిలో ఉన్న సమస్త సమూహమును పూర్తి చేయబడెను. అన్నీ దేవుడు పూర్తి చేశాడు. తాను చేసిన పని ఏడవ దినంలోగా సంపూర్తి చేసి తాను చేసిన పని అంతటి నుండి ఏడవ దినమున విశ్రమించెను. దేవుడు అలసిపోయటానికి అవకాశం ఉంటుందా? ఇప్పుడు మొదటి రోజు అవ్వాలి అని అంటే ఏమవ్వాలి? రాత్రి పగలు అయితే ఒకరోజు, తర్వాత రాత్రి పగలు అయితే ఒకరోజు, తర్వాత రాత్రి పగలు అయితే ఒకరోజు. దీంట్లో రాత్రి పగలు ఉండవు, ఎందుకంటే సూర్యుడు కూడా ఉండడు ఏడో రోజుని. 7000 సంవత్సరంలో సూర్యుడు, చంద్రుడు, నక్షత్రాలు ఏముండవు. దేవుడే డైరెక్ట్గా మనుషులకు వెలిగిస్తాడు. సో ఇది ప్రవచనాత్మకమైంది. హల్లెలూయా. పరలోకంలో, ఎందుకంటే మనం అందరం ఒకప్పుడు ఒక రకమైన మతం నుంచి వచ్చాం. పరలోకంలో డ్యాన్స్లో, పరలోకంలో అసహ్యమైన కార్యాలు ఉంటాయని నమ్మిన వాళ్ళు మనం. బైబిల్ ప్రకారం అవేమి ఉండవు. వివాహం ఇచ్చుకోవటం ఉండదు, ఇవేమీ ఉండవు. So we live like angels. Hallelujah. మానవులెంతో చెడిపోయిరి, మరణించేదామని తలపోయాక, ఎరుగారు మరణము నిక్కమాని, నరకమున్నదని వారెరుగారు, చూడుము ఈ క్షణమే కల్వారిని.
ప్రేమ ప్రభువు నీకై నిలచుండెను, గొప్ప రక్షణనీయ శ్రీయేసుడు, సిలువలు వేలాడు చున్నాడుగా.